Nandyal municipal high school నందు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రీడా పోటీలు శుక్రవారం ప్రారంభించారు. నంద్యాల జిల్లా స్థాయి క్రీడా ఎంపిక పోటీలు నంద్యాల పట్టణంలోని మున్సిపల్ హైస్కూల్ నందు శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొని ప్రారంభించారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా ఎంతో అవసరమని, క్రీడల వలన క్రమశిక్షణ, దేశభక్తి, పోటీతత్వం, శారీరక దృఢత్వం కలుగుతుందన్నారు. నంద్యాల క్రీడాకారులకు తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో minority finance corporation director Khaleel, T D P నాయకులు పలువురు పాల్గొన్నారు.
క్రీడలు అనేది చాలా ముఖ్యము. పిల్లలకు డిసిప్లిన్ అనేది నేర్పిస్తుంది. ఒక విద్యావంతుడు జీవితంలో ఫెయిల్ కావచ్చు, కానీ ఒక క్రీడాకారుడు ఫెయిల్ కాడు. ఎందుచేతనంటే జీవితం అన్న తర్వాత ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు తట్టుగల తట్టుకొని నిలబడగల కెపాసిటీ ఒక క్రీడాకారుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి అటువంటి మీరు క్రీడలు అన్ను ఎన్నుకున్నందుకు మీ మీకు అభినందించాలి. దానిలో భాగంగా చదువుతో పాటు క్రీడలు కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ క్రీడా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఈ మేము మంచిగా ఈ నంద్యాలలో ఉన్న గ్రౌండ్ కూడా మనం ఖచ్చితంగా డెవలప్ చేద్దాం. ఖచ్చితంగా నంద్యాలలో one of the best sports స్టేడియంలో మనం ముందుకు, మీరు కూడా ముందుకు వస్తే ఖచ్చితంగా మేము కూడా మినిస్టర్ గారి దగ్గర వెళ్ళి నంద్యాలలో ఒక మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉండాలని ముందుకు తీసుకుపోయి ఇంకా చాలా మంది స్పోర్ట్స్ పిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఎంకరేజ్ చేసి, ఎందుకంటే నేను చూస్తున్నాను మనకు నంద్యాలలో ఒక్క గేమ్ కాదు, ఆల్ గేమ్స్లో ఎవరన్నా ముందు ఉండాలంటే అది ఒక నంద్యాల పిల్లలే ఉన్నారు. మన నంద్యాల కానీ మన డిస్ట్రిక్ట్లో ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళందరూ ముందుకు వచ్చి పార్టిసిపేట్ అవుతున్నారు. దానికోసం నేను ఒకటే అంటున్నాను, మనకు మనకు ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో స్పోర్ట్స్ కూడా అంతే ఇంపార్టెంట్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.